జై గురుదత్త, శ్రీ గురుదత్త. చరిత్రలో జనవరి 24కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అదేమిటి అనుకుంటున్నారా? అదే బొబ్బిలి యుద్ధం జరిగినటువంటి రోజు. కేవలం ఒక్క రోజులో జరిగినటువంటి యుద్ధం బొబ్బిలి యుద్ధం. బొబ్బిలి కోట విశాఖపట్నానికి ఈశాన్యంగా 140 మైళ్ళ దూరంలో ఉంది. 18వ శతాబ్ది మధ్యకాలంలో బొబ్బిలి జమీందారుగా ఉన్న రాజా గోపాలకృష్ణ రంగారావు గారు విజయనగరం సంస్థానం ప్రభు పూసపాటి పెద విజయరామరాజుకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంత వైరం ఉండేది. సరే, ఈ రెండు రాజ్యాల సరిహద్దుల మధ్య ఉన్న వాగుల్లోని నీటిని బొబ్బిలి ప్రజలు బలవంతంగా తీసుకుని వెళ్ళేవారు. తన బలం చాలనందున విజయరామరాజు ఈ దోపిడీని ఎదుర్కోలేకపోయేవాడు. సరే, దానికి అవకాశం చూస్తున్నాడు. దానికి అవకాశంగా French commander in chief Bussy వద్ద తనకున్నటువంటి పలుకుబడిని ఉపయోగించుకుని పక్కలో బల్లెంలాగా ఉన్నటువంటి తన పొరుగు రాజు ఇక్కడి నుండి తరిమి కొట్టాలని పెద్ద విజయరామరాజు భావించాడు. బొబ్బిలి పాలకులు మిగిలిన జమీందారులాగా ఫ్రెంచి వారితో సత్సంబంధాలు నెలకొల్పలేకపోయారు. తమ చర్యల ద్వారా ఫ్రెంచ్ కమాండర్ ఇన్ చీఫ్ బుస్సీతో శత్రుత్వాన్ని పెంచుకున్నారు. ఎందువల్లంటే మేము కప్పం కట్టము అనే పద్ధతిలో బొబ్బిలి కోట వారు ఉండేవారు. బొబ్బిలి సంస్థానం అంతా కూడా మేము కప్పం కట్టం, ఫ్రెంచ్ వారికి మేము కట్టవలసిన అవసరం లేదు అనుకునేవారు. దీన్ని పెద్ద విజయరామరాజు గారు అవకాశంగా మలుచుకున్నారు. ఈ చర్యలన్నిటి పర్యవసానమే బొబ్బిలి యుద్ధం జరిగినటువంటి పరిస్థితి. భారతదేశ చరిత్రలో మునుపెన్నడూ ఎరుగని సంఘటనను ఆవిష్కరించిన యుద్ధం బొబ్బిలి యుద్ధం. ఇది అనేక జానపద గాథలకు ప్రాణం పోసినటువంటి బీభత్సకాండ. ఈ యుద్ధంలో ఎంతోమంది చనిపోయారు. అయితే 18వ శతాబ్దంలో బొబ్బిలికి విజయనగరానికి మధ్య అనేక ఘర్షణలు, యుద్ధాలు జరిగేవి. ఎక్కువగా బొబ్బిలి సంస్థానమే విజయం సాధిస్తూ ఉండేవి. తెలుగు నేలపై ఎన్నో యుద్ధాలు జరిగాయి. అయినప్పటికీ చరిత్రలో బొబ్బిలి యుద్ధానికి ప్రత్యేకమైన స్థానం ఉంది.
పౌరుషాగ్నికి ప్రతీకగా నిలిచింది బొబ్బిలి యుద్ధం. వీర పరాక్రమం, వెన్నుపోటు, పగ, ప్రతీకారానికి ప్రతీక అయినటువంటి ఈ బొబ్బిలి యుద్ధం ఒక్కరోజుతో ముగియటం మాత్రం విశేషం. 1757 జనవరి 24 జరిగిన ఈ యుద్ధానికి నేటితో 267 ఏళ్లు పూర్తయింది. ఈ చారిత్రాత్మక బొబ్బిలి యుద్ధం జరిగి 2.5 శతాబ్దాలు దాటుతున్నా ఆ యుద్ధగాథ తెలుగు నాట, తెలుగు నోట ఎక్కడో ఒక చోట వినిపిస్తూనే ఉంది నేటికీ కూడా. బొబ్బిలి యుద్ధం జరిగిన చోట, బొబ్బిలి కోట నేలమట్టమైన చోట స్మారక స్తూపం కూడా నేడు ఏర్పాటు చేశారు. నాటి బొబ్బిలి యుద్ధాన్ని స్మరించుకుంటూ ఏటా జనవరి 24 కోటలో ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఆనాడు బొబ్బిలి యుద్ధంలో వీరమరణం పొందిన ప్రతి ఒక్కరికి కూడా నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం.